జై శ్రీరామ్. sir, సమగ్ర ఓటరు సర్వే రివిజన్ జరుగుతుంది. అంటే మొదటి ఫేజ్లో బీహార్లో జరిగింది దాదాపుగా అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించరా తొలగించారన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ క్రమంలో అదే క్రమంలో రెండవ విడతగా ఈరోజు తొమ్మిది రాష్ట్రాల్లో మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో సమగ్ర సర్వే ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. ఎస్ఐఆర్ అనేది ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. చాలా చాలా అభినందించదగ్గ విప్లవాత్మకమైన నిర్ణయం ఇది. ఏదో అలా తూతు మంత్రంగా చేయడం కాదు, ఏదో కాగితాల మీద పెట్టుకొని పొలిటికల్ లీడర్ల సపోర్ట్తో చేస్తే చేసినా కూడా ఉపయోగం లేదు, ప్రజాధనం దుర్వినియోగం తప్ప. ఇందులో అత్యంత కీలకంగా అంటే చాలా ఇందులో Gujarat, Rajasthan, U P, M P, westbengal, Kerala, Chhattisgarh, tamilnadu, Goa ఈ రాష్ట్రాల్లో ఉన్నా ఎక్కడ కూడా కాంప్లికేటెడ్ లేదు. ఏ రాష్ట్రం కూడా దీనికి ఎక్కువగా ఆబ్జెక్షన్ చెప్పట్లేదు. ఒక కేరళ సారీ కేరళ ఒకటి, westbengal ఒకటి, తర్వాత tamilnadu ఒకటి. ఈ మూడు రాష్ట్రాలు చాలా అంటే మేము చేయనీయము, అట్లెట్లా చేస్తారు, ఇట్లా ఎట్లా చేస్తామని చెప్పని దాన్ని పెడార్థాలు తీస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఇది అత్యంత అవసరమైన నిర్ణయము, ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. ఇది దీన్ని మనం ఒప్పుకోవాల్సిందే. ఒక్కటి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎవరైనా సాధారణంగా దయచేసి గమనించండి, కలకత్తా నుండి కేరళ కానీ లేదా కలకత్తా నుండి tamilnadu వెళ్తున్న ట్రైన్, ఏ ట్రైన్ అయినా మీరు చూడండి, ఎంతమంది ఎన్ని రకాలుగా అందులో Rohingyas ఉంటారు, ఏ రకంగా వాళ్ళు అందులో వెళ్తారో మనకు తెలిసిపోద్ది. ఇప్పటికి కూడా ఇది ఇప్పుడు జరుగుతున్న విషయం కాదు, గత పదిహేను సంవత్సరాలుగా ఇది జరుగుతున్న విషయమే. ట్రైన్లో ప్రతిరోజు వందలాది మంది tamilnadu, కేరళ, Karnataka కు వెళ్తున్న సంగతి ఇది అందరికీ తెలిసిందే. దయచేసి దీన్ని జనం అర్థం చేసుకోండి, దీనికి సపోర్ట్ చేయండి. బంగ్లాదేశ్ నుంచి Rohingyas రావడం, ఆ రోహింగ్యాలకు అడ్డగా జంక్షన్గా కలకత్తా ఉండడం, ఆ కలకత్తా నుండి డార్జిలింగ్ వైపు అదంతా మొత్తం వాళ్ళందరూ స్ప్రెడ్ అయిపోయిన తర్వాత అక్కడ నుండి ఇంకా మిగిలిన సర్ప్లస్ జనాభా ఏదైతుందో దాన్ని మళ్ళీ tamilnadu కు, కేరళకు, Karnataka కు పంపిస్తున్నారు అనేది ఇది ఓపెన్ సీక్రెట్. ఇది ఎవరైనా ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు కూడా ఇది గమనించుకోవచ్చు. ఎట్టి పరిస్థితి లోపల దీన్ని ఆపే ప్రసక్తి లేదు sir అనేది అవసరం. మొదటి ఫేజ్ సిఏఏ ఎన్ఆర్సి ఏదైతే మనం అనుకుంటున్నామో అది కావాలంటే ఫస్ట్ ఇది కావాలా. నీ దొంగ ఓటర్లు అందరూ ఫస్ట్ బయటకు వెళ్ళిపోతే నిజమైన భారతీయునికి తన ఇష్టం వచ్చిన వాళ్ళకు ఓటు ఓటు వేసుకునే అధికారాన్ని కనుక మనం కల్పిస్తే చాలు. దొంగ ఓట్లు వెళ్ళిపోవాలి, ఉండకూడదు. ఎలాంటి పరిస్థితిలో కూడా ఒక వ్యక్తికి రెండు చోట్ల ఓట్లు ఉండకూడదు. ఉంటే ఆ వ్యక్తి నేరస్తుడే ఆ డిక్లరేషన్ తీసుకోవాలి. నాకు ఇక్కడే ఉంది, నా సొంత గ్రామంలోనే ఓటు ఉంది, ఇంకెక్కడ నాకు ఓటు లేదు, లేకపోతే నేను పనిచేస్తున్న చోటే నాకు ఓటు ఉంది, ఇంకెక్కడ నాకు ఓటు లేదు. ఒకవేళ కనుక అలా కనుక ఉన్నట్టు కనుక అయితే నేను చట్టరీత్యా ఈ సెక్షన్ ప్రకారం నేను శిక్షార్హునే, దానికి నేను ఒప్పుకుంటా అని చెప్పని డిక్లరేషన్ తీసుకొని మరీ ఓటు ఇవ్వాలి. దయచేసి అంత పకడ్బందీగా ఓటింగ్ వ్యవస్థను చేస్తే తప్పితే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు చేర్పులు జరగవు, అయితే ఓటు బ్యాంకింగ్ రాజకీయాలు ఆగవు. ఇది చాలా మంచి నిర్ణయము. జ్ఞానేంద్ర కుమార్ జ్ఞానేంద్ర కుమార్ గారికి నిజంగా అభినందించాల్సిందే. ఇది చాలా మంచి మంచి నిర్ణయం. అది కేంద్ర ప్రభుత్వం మద్దతు తీసుకున్న సి అంటే చీఫ్ ఎలక్షన్ కమిషన్ స్వతంత్ర కేంద్ర ఎన్నికల సంఘము స్వతంత్రంగా ఈ నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, కానీ చాలా చాలా మంచి నిర్ణయం తీసుకుంటుంది. ఇది రెండో ఫేజ్ తర్వాత మళ్ళీ మూడో ఫేజ్ వస్తుంది, తర్వాత నాలుగో ఫేజ్ కూడా ఉంటే ఉంటుంది కావచ్చు. ఏదైనా ఒక మంచి నిర్ణయాన్ని మనందరం అభినందిద్దాం, స్వాగతిద్దాం. జై శ్రీరామ్.